బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. ఇలా చెప్పుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెట్టడానికి మాత్రమే ఆడుతున్నామా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఒక 30 ఇయర్స్ బ్యాక్ అయితే బతుకమ్మ పండగ అంటే ఎంత బాగా జరిగేదంటే, పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చేవాళ్ళు, బాగా పువ్వులు కూడా అలా దొరికేవి. అంత కాలాలు బాగుండి పువ్వులు బాగా పూసి తెచ్చుకొని బాగా పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చి ఊర్లల్లో అయితే ఒక పెద్ద సర్కిల్ లాగా పెట్టి చాలాసేపు ఆడుకునేవాళ్ళు. 3-4 గంటలకే బతుకమ్మలు బయట పెట్టేసి పాటలు పాడుకొని చాలా బాగా సంతోషంగా ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అయితే జస్ట్ బతుకమ్మ ఏదో పేర్చామా అంటే పేర్చామా అన్నట్టు పెట్టడము, ఏదో సాంప్రదాయాలు మనది పోవద్దు అన్నట్టు పేర్చేసి అట్లా ఏదో ఇంట్లో 2-3 చుట్లు అట్లా తిరిగేసి బతుకమ్మను బకెట్లో వేయడం, లేదంటే ఇంకెక్కడైనా నీళ్ళు అట్లా అరేంజ్ చేసిన నీళ్ళు ఉంటాయి కదా అందులో వేయడం, ఇంతే జరుగుతుంది పండగ. నిజంగా ఎంత మారిపోయిందంటే చాలా మారిపోయిందండి కాలం. బతుకమ్మ పండుగ వస్తే ఆడవాళ్ళకి ఒక పెద్ద పండగ. 10-15 రోజులు ఎంత బాగా ఆడుకునే వాళ్ళము. నా చిన్నప్పుడు అయితే చాలా బాగా అనిపించేది. దానికి అలాగే సెలవులు కూడా, స్కూల్ సెలవులు కూడా అట్లా 15 రోజులు ఇచ్చేవారు దసరా సెలవులు అనేసి. కానీ అప్పటి రోజులు మళ్ళీ తిరిగి రావండి. అంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు అదంతా ఏం లేదు, జస్ట్ బతుకమ్మ పేర్చామా, బాగా రెడీ అయ్యామా, ఫోటోలు పెట్టి దిగామా, వీడియోలు తీసామా, అంతే. నిజంగా గడిచిన కాలం అంతా చాలా బాగా అనిపిస్తుంది. బతుకమ్మ అంటేనే ఒక పెద్ద పండగ. బతుకమ్మ, దసరా ఈ రెండు పండుగలు ఊర్లలో అయితే చాలా బాగా జరుగుతాయండి. ఈ రోజుల్లో ఇప్పుడైతే ఊర్లలో కూడా కామన్ అయిపోయింది, అక్కడ కూడా అంతే. కాకపోతే ఏంటంటే కొంచెం పువ్వు దొరుకుతుంది, ఆడుకోవడానికి, పాటలు పాడడానికి ఉంటారు. మనకైతే ఇక్కడ పాటలు పాడడానికి లేదు, ఏం లేదు. ఫోన్లలో పాటలు పెట్టుకోవడము, డ్యాన్సులు చేయడము అంతే. ఇంక ఈరోజు ఈసారి అయితే వర్షం కూడా పడిందనమాట. సో ఇంకా పెద్దగా ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ ఇంటి ముందు ఆడేసి బతుకమ్మ.